చాలామంది ఆస్పిరెంట్స్ ఒకే ఒక రాంగ్ డెసిషన్ వల్ల చాలా లైఫ్స్ అనేటివి పోతున్నాయి. కాబట్టి మీరు మాత్రం మీ లైఫ్ని మాత్రం పోగొట్టుకోవద్దండి. చాలా ఇంపార్టెంట్ అనమాట. RRBకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు SSC ఎగ్జామ్స్ రాయగలుగుతారా లేదా, పోనీ SSC ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు RRB ఎగ్జామ్స్ అనేటివి రాయగలుగుతారా లేదా. కొంతమంది SSCకి, RRBకి, బ్యాంక్కి ప్రతి ఒక్కరి దానికి ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. కాబట్టి దానివల్ల యూజ్ ఉంటుందా లేదా, లేకుంటే ఈ ఫోటోలో చూపించినట్టు రెండు పడవల మీద నడుస్తూ మనం ప్రయాణిస్తే చాలా కష్టమవుతుందా అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఈ డెసిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ డెసిషన్ మాత్రం కరెక్ట్ డెసిషన్ తీసుకోండి మీరు మాత్రం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎగ్జామ్స్ అనేటివి డేట్స్ చెక్ చేసినట్టయితే RRBవి SSCవి క్లాష్ అవుతున్నాయి అనమాట. మ్యాక్సిమం మనకి ఫిబ్రవరి మార్చిలోనే జరుగుతున్నాయి. మనకి SSC ఎగ్జామ్స్ ఇప్పుడు చెక్ చేసినట్టయితే రీసెంట్గానే మనకి SSC క్యాలెండర్ అనేది కూడా వదిలాడనమాట. CGL నుంచి మనకి ఎగ్జామ్స్ అనేటివి ఇంపార్టెంట్. మనకి ఇక్కడ చూసినట్టయితే మే జూన్లో ఉంటాయన్నమాట ఈ ఎగ్జామ్స్ అనేటివి. ఆ టైంలో మనకి మ్యాక్సిమం మనకి NTPC graduate level, under graduate level, అలానే మనకి గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేటివి కూడా జరుగుతూ ఉంటాయి. సేమ్ SSC కూడా అంతే అనమాట, అదే టైం పీరియడ్లో జరుగుతూ ఉన్నాయి మనకి. ఇక్కడ చూడొచ్చు మీరు, CHSL కానీ జూలైలో జరుగుతుంది CHSL. Same మనకి గ్రూప్ డి ఎప్పుడు జరుగుతాయో మ్యాక్సిమం అదే డేట్స్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మనము ఈ రెండింటికి ప్రిపేర్ అవ్వడం వల్ల ఏమన్నా లాస్ ఉంటుందా, అది టోటల్లీ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సజెషన్ ఏమంటే, చాలామంది ఏజ్ రిలాక్సేషన్ అనేది చాలా మిస్ అయిపోతున్నారు. RRB group డికి కూడా ప్రిపేర్ అవుతున్నారు అనమాట చాలామంది. 32+ ఉన్నా కూడా ఫస్ట్ 1 ఇయర్ మొత్తం మీరు ఒకటే ఎగ్జామ్ మీద ప్రిపేర్ అవ్వండి, అదేం తప్పు కాదు. కానీ దాని తర్వాత నుంచి ప్రతి ఒక్క ఎగ్జామ్కి మీరు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ప్రతి ఒక్క ఎగ్జామ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. మీ మెయిన్ గోల్ మాత్రం ఒకటి సెట్ చేసుకుని పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా మెయిన్ గోల్ అనేది Rrb NTPC అనుకుంటే దీనికి 100% ప్రిపేర్ అయిపోండి. స్ట్రీమ్ లైన్లో మనకి బ్యాంక్ ఎగ్జామ్స్, SSC ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మ్యాక్సిమం మనకి సిలబస్ 70% వరకు సిమిలర్గానే ఉంటుంది. మనకి మోడల్స్ ఒకటే చేంజ్ అవుతాయి. మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్స్కి అనేటివి అప్లై చేయండి. 10 to 20 days before నుంచి మీరు బ్యాంక్ ఎగ్జామ్స్కి కానీ SSC CGL ఎగ్జామ్స్కి కానీ ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ కూడా మీరు ఏం చేస్తారంటే RRB NTPCకి మీరు ప్రిపేర్ అవుతూనే SSC CGL మాక్ టెస్ట్లు అనేది ఇవ్వండి. మీకే ఐడియా వస్తుంది మీరు క్రాక్ చేయగలుగుతారా లేదా అని. మీరు క్రాక్ చేయగలుగుతున్నారంటే ఖచ్చితంగా అటెంప్ట్ అనేది ఇవ్వండి. చాలామంది SSC రాసేవాళ్ళు Rrb NTPC రాసేసి జాబ్ కొట్టిండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట.
వాళ్ళు ఇప్పుడు జాబ్ చేస్తూ SSC కి ప్రిపేర్ అవుతున్నారు. యూపీఎస్సి బ్యాకప్ SSC పెట్టుకుంటారనమాట చాలామంది. SSC కి ఒకటే ప్రిపేర్ అవుతే కరెక్టే, మనకి లక్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఒక్కోసారి మనకి లక్ కూడా లేకోకుంటే మాత్రం ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల చాలా ఇబ్బంది పడతారనమాట. కాబట్టి మనం ఫస్ట్ సిలబస్ ప్యాటర్న్ మొత్తం అంతా చెక్ చేద్దాం ఇప్పుడు. దాని తర్వాత మీ డెసిషన్ ఏంటో కమెంట్ రూపంలో తెలపండి. ఎవరికైతే ఫ్రీ కోర్సెస్ అనేటివి కావాలో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరన్నా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. First of all మనము బేసిక్ ఎలిజిబిలిటీ కంపారిజన్ అనేది చేయాలన్నమాట. మనం అసలుకి ఎలిజిబుల్లా కాదా SSC CGLకి అని. Rrb NTPC కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు క్వాలిఫికేషన్ అనేది ఎనీ గ్రాడ్యుయేట్ అనేది ఉంటుందన్నమాట. సేమ్ SSC CGLకి కూడా ఎనీ గ్రాడ్యుయేట్ అనమాట, ఎవరైనా అప్లై చేయొచ్చు గ్రాడ్యుయేట్స్. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 33 various by post అనమాట. కానీ ఇక్కడ SSC CGLలో 18 to 32 వరకే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ లాంగ్వేజెస్ వచ్చేసి రీజనింగ్ లాంగ్వేజెస్ అనేటివి అవైలబిలిటీలో ఉంటాయన్నమాట Rrb NTPC లో. కానీ SSC CGLకి వచ్చేసరికి ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుందన్నమాట క్వశ్చన్ పేపర్ అనేది. నోటిఫికేషన్ అనేది Rrb NTPC అనేది ఎక్కువ సార్లు వదలరనమాట, వాళ్ళకి ఇష్టానుసారం అనేది వదులుతూ అంటారు. కానీ SSC CGL అనేది ఎవ్రీ ఇయర్ అనేది వదులుతూ అంటారు. కాబట్టి మనకి మ్యాక్సిమం Rrb NTPC prepare అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు SSC CGLకి ప్రిపేర్ అవుతేనే చాలా బెస్ట్. ఇది బ్యాకప్ ప్లాన్గా కూడా మీకే వర్కౌట్ అవుతుంది. మీరు కానీ Rrb NTPC కి ఎలిజిబుల్ అయినట్టయితే కంపల్సరీ SSC CGLకి కూడా మీరు ఎలిజిబులే. సెకండ్కి వచ్చేసరికి సిలబస్ అనేది కంపారిజన్ చేసుకోవాలన్నమాట. Rrb NTPC లో జనరల్ అవేర్నెస్ అనేది స్టాటిక్, కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ అడుగుతా అంటాడు, బేసిక్ అడుగుతా అంటాడు. కానీ SSC CGLకి వచ్చేసరికి static GK, economy, polity more డెప్త్గా అడుగుతాడు అనమాట SSC CGLకి వచ్చేసరికి. రీజనింగ్కి వచ్చేసరికి మోర్ పజిల్ బేస్డ్ క్వశ్చన్స్ అనేటివి Rrb NTPC లో అడుగుతాడు. కానీ SSC CGLలో చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కాన్సెప్చువల్ అడుగుతారు, వర్బల్గా అడుగుతారు అనమాట. చాలా డెడ్ ఈజీగా ఉంటుంది అనమాట రీజనింగ్ మాత్రం. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి SSCలో ఎక్కువ టఫ్గా అడుగుతాడు మ్యాథమెటిక్స్. కానీ Rrb maths అనేది కొద్దిగా ఈజీ టు మోడరేట్ అనేది ఉంటుంది. SSC అనేది కొద్దిగా ఇన్డెప్త్ అడుగుతాడు అనమాట. ఇంగ్లీష్కి వచ్చేసరికి వెరీ బేసిక్ అనేది ఉంటుంది Rrb NTPC కి. అసలుకి ఆ రీజనింగ్లో మాత్రమే అడుగుతుంటాడు అనమాట ఇంగ్లీష్. కానీ SSC CGLకి వచ్చేసరికి కంపల్సరీ డీటెయిల్డ్ గ్రామర్ అనేది తెలిసి ఉండాలి, కాంప్రహెన్షన్ అనేది తెలిసి ఉండాలి. ఇది సిలబస్ కంపారిజన్ అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు మ్యాక్సిమం Rrb NTPC కి ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరు ఇవన్నీ కవర్ అయ్యి ఉంటాయి. ఎకానమీ, పాలిటీ ఇవి ఒకటి మీరు ఎక్స్ట్రా చదివేట ఒకటి ఎక్స్ట్రా చదివినారంటే అయిపోతుంది అక్కడ.
మనం ఇంగ్లీష్ అనేది ఎక్స్ట్రా చదువుతాము, ఎకానమీ, పాలిటీ ఇట్లా కొన్ని ఇన్డెప్త్గా చదువుతాం అనమాట, అంతే. మ్యాథమెటిక్స్ అనేది కొద్దిగా ఇన్డెప్త్గా చదువుతాం. ఎవరైతే Rrb NTPC కి ప్రిపేర్ అయ్యి ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయో వాళ్ళు Rrb NTPC రాదు అనుకునే వాళ్ళు SSC కి ప్రిపేర్ అవ్వండి, కంపల్సరీ మీకు జాబ్ అనేది వస్తుంది. Rrb NTPC బాగా రాసామనుకున్నా కూడా వాళ్ళు కూడా SSC CGL అనేది ఎగ్జామ్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మన లక్ ఎక్కడ ఉంటుందో తెలియదు. RRBతో పోలిస్తే SSC CGL అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది. కానీ మనం ఫోకస్ పెట్టి ఎఫర్ట్ పెట్టి చదివినామంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట SSC CGL. Third పాయింట్కి వచ్చేసరికి కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏది బాగుంటుంది, SSC CGL ఏది బాగుంటుంది, Rrb NTPC లో ఏవి బాగుంటాయి అనేది చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ప్రమోషన్కి వచ్చేసరికి Rrb NTPC లో చాలా స్లోగా జరుగుతుంది అనమాట ప్రమోషన్స్ అనేటివి. SSC CGLకి వచ్చేసరికి గెజిటెడ్ పోస్టులకి చాలా ఈజీగా ప్రమోషన్ అనేది ఇస్తారనమాట. ట్రాన్స్ఫర్స్ అనేటివి చాలా లెస్ ఉంటాయి అన్నమాట Rrb NTPC కి. కానీ కొన్ని పోస్టులకి SSC CGLలో చాలా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. జీతం చూసినట్టయితే ఇనిషియల్గా 28 నుంచి 34,000 వరకు వస్తుందన్నమాట Rrb NTPC వాళ్ళకి. అదే SSC వాళ్ళకి మాత్రం 40,000 నుంచి 55,000 వరకు వస్తుందన్నమాట శాలరీ. కాబట్టి ఎక్కువగా ఉంటుంది శాలరీ అనేది. జాబ్ టైప్కి వచ్చేసరికి Rrb NTPC లో ఆపరేషన్స్ are admin type ఉంటారనమాట. SSC కి వచ్చేసరికి అడ్మిన్, ఇన్స్పెక్టర్స్, అసిస్టెంట్ రోల్స్ కూడా ఉంటాయన్నమాట. కంక్లూజన్కి వచ్చేసరికి SSC CGL అనేది బెటర్ శాలరీ ఇస్తుంది, గ్రోత్ ఎక్కువ ఉంటుంది, పాన్ ఇండియాలో ఎక్స్పోజర్ ఉంటుంది. Rrb aspirants వాళ్ళు ఎందుకు SSC CGLని మనం బ్యాకప్ ప్లాన్గా పెట్టుకోవాలి అనుకుంటే మనకి ఎక్కువ సిమిలర్ సబ్జెక్ట్స్ ఉంటాయన్నమాట. రీజనింగ్, మ్యాథ్స్, GK ఈ మూడు సిమిలర్ సబ్జెక్ట్సే. మనకి ఎక్స్ట్రా కావాల్సి ఉండేది ఇంగ్లీష్ ఉండాలి, కొద్దిగా ఇన్డెప్త్గా మనం చదువుకోవాలి అంతే. SSC CGLలో ఎవ్రీ ఇయర్ అనేది రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ Rrb NTPC అలా కాదు. Rrb ఎగ్జామ్స్ అనేవి డిలే అవుతుంటాయి, కానీ SSC CGL more రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. కెరీర్ గ్రోత్ ఎక్కువ ఉంటుందన్నమాట SSC CGLలో. మనకి ఆల్రెడీ కాంపిటేటివ్ ఎడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి RRBకి ప్రిపేర్ అయ్యింటాం కాబట్టి SSC CGLని క్రాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఫైనల్ సజెషన్ ఏమంటే Rrb NTPC కి ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా SSC CGLని క్రాక్ చేయగలుగుతారు. ఫోకస్ పెట్టి చదవాలి, ఎఫర్ట్స్ అనేటివి పెట్టి చదివినామంటే SSC CGL అనేది చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు. పర్ఫెక్ట్ స్ట్రాటజీతో ఇప్పటి నుంచి చదివినా కూడా SSC CGLని మనం క్రాక్ చేయొచ్చు. SSC CGLలో మెయిన్గా టైర్ 1 ఎగ్జామ్ ఉంటుంది, దాని తర్వాత టైర్ 2 ఉంటుంది. మెయిన్గా ఎక్కువ టైర్ 1 మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ టైర్ 1 క్లియర్ అయిన తర్వాత టైర్ 2 గురించి చదువుకోండి. SSC CGLని బ్యాకప్ ప్లాన్గా పెట్టుకున్నా కూడా మీకు Rrb NTPC వాళ్ళు చాలా బెటర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాకా ఏం చదివారో ప్రతి ఒక్కటి మనకి యూస్ఫుల్ అవుతుంది SSC CGL రాయడానికి. మనం ఎక్కువ అప్గ్రేడ్ చేసుకోవాల్సి ఉండేది మెయిన్గా ఇంగ్లీష్ చదువుకోవాలి, దాని తర్వాత హై లెవెల్ మ్యాథ్స్ అనేది చదువుకోండాలి అంతే. ఈ రెండు ఒకటి చదువుకున్నామంటే మనం SSC CGLని ఈజీగా క్రాక్ చేయొచ్చు.
SSC CGL notification అనేది ఈరోజు రిలీజ్ అవ్వాలి, కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. మ్యాక్సిమం ఈ 2 రోజుల్లోనే మ్యాక్సిమం SSC CGL అనేది రిలీజ్ అవుతుంది. SSC CGL notification వదిలినంటేనే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీకు అక్కడ ఫ్రీ స్టడీ మెటీరియల్ ఉంటుంది, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ అనేవి బిల్డ్ చేసి ఇస్తాను, ఫ్రీ మాక్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి. All the best to everyone. ఎవరైతే RRBకి ప్రిపేర్ అయ్యి ఎవరైతే సరిగ్గా రాయలేదనుకుంటున్నారో మీరు నిరుత్సాహపడకండి. SSC CGL త్వరలోనే ఉంది కాబట్టి మనం కానీ ఫోకస్ చేసి చదివినట్టయితే SSC CGL అనేది మన చేతిలోనే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైతే RRB NTPCకి ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. SSC CGLకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఇది వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో తెలపండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.